ఉద్యమం జరిగింది. ఒక్క మాట ఇక్కడ ఏదనంటే మళ్ళీ దానికి పెడర్థాలు వస్తాయేమో. స్వాతంత్ర పోరాటం రెండు వందల సంవత్సరాలు నడిచిందా? పద్దెనిమిది వందల యాభై ఏడు తాంతియా తోపి, ఝాన్సీ లక్ష్మీబాయి, అంతకుముందు స్వాతంత్రం కావాలనే మాట ఎవరైనా తప్పుపడతారా? కానీ ఎంతమంది దాని వెనకాల వచ్చారు, ఎంతమంది పోరాటం చేయగలిగారు? కానీ ఊపు ఎప్పుడు వచ్చింది? మహాత్మా గాంధీ, నెహ్రూ, పటేలు, సుభాష్ చంద్రబోస్, అంతే కదా. దండి యాత్రతోటి మొదలైంది. అంటే ఏమన్నట్టు వాళ్ళు వచ్చి ఇది జనంలో తీసుకెళ్ళగలిగారు, జనం వీళ్ళని నమ్మగలిగారు, జనం దాన్ని అవసరం అని తెలిసినా ఊపందుకున్నది. అందుకే పది సంవత్సరాల్లో వచ్చేసింది. ముప్పై మూడు ముప్పై ఐదు నుంచి నలభై ఏడే కదా స్వాతంత్రం వచ్చింది. అంటే ఏమన్నట్టు ఒక మంచి పనికి ఆ యాక్సిలరేషన్, ఆ తీవ్రమైన ఒత్తిడి, ప్రజల్లో స్పందన, ప్రజల్లో వాళ్ళ మనసులో ఈ భావం దేశం కోసం చేస్తున్నా అనే ఆలోచన రావాల్సిన అవసరాన్ని గుర్తించి చేశారు కాబట్టి స్వాతంత్రం వచ్చింది. అట్లాగే ఈయనే మేము ఎంతోమంది అన్నారు, మేము ఇన్ని చేసినాం, ఊపు రాలేదే, గుర్తింపు రాలేదే. అందుకోసం ఆయన నిరాహార దీక్ష కానీ, ఆయన ప పద్ధతి కానీ, ఆయన తీసుకున్న చర్యలు కానీ ఒక ఊపు వచ్చింది. ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అని చెప్పిన వాళ్ళు చేయలేదు, అవకాశం ఉండి మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసిన. కానీ ఈ ఒత్తిడికి కాంగ్రెస్ ఒప్పుకున్నది, తర్వాత మిగతా పార్టీలు ఒప్పుకుంటేనే అయింది. అదే రెండు వేల నాలుగు మేనిఫెస్టోలో పెట్టాం తెలంగాణకని, కానీ కాలే. ఏ కాకపోతేనే రిజైన్ చేసిండు కదా. ఇది history, fact is a fact. అందుకే మళ్ళీ బై ఎలక్షన్లు చేశాడు కదా, ఒత్తిడి తీసుకురావడానికే కదా. మరి ఆయన వాళ్ళు వచ్చింది, ప్రజలు ఆయనకు మెజారిటీ ఇచ్చారు, పది సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఓకే, అంటే తెలంగాణ వాడిగా తెలంగాణ ఊపు తీసుకొచ్చిన నాయకునితో కలవాలనే ఉద్దేశంతో ఈ పని చేశారు.
ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పైన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్పై తీవ్ర విమర్శలు చేస్తుంది. మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఇరిగేషన్ మంత్రిగా చేశారు. ఈరోజు కేంద్ర జలవనరుల శాఖ సలహాదారుగా ఉన్న వెదిరే శ్రీరామ్ కూడా మేడిగడ్డ కుంగుబాటు వల్ల అన్నారం సుందిళ్లకు కూడా ప్రమాదం ఉందని చెప్తున్నారు. దీనిపై ఏం చెప్తారు సార్?
సాంకేతికపరమైన అంశాలు సాంకేతిక నిపుణులతో కూర్చొని చర్చించాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వాన్ని అడిగాం కదా, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అసెంబ్లీలో వాళ్ళు నాలుగు సార్లు ఆడిపోయినరు, మూడు సార్లు ఇక్కడ గవర్నర్ది, తర్వాత రెండు సార్లు ఇక్కడ అసెంబ్లీలో ఏదో పెట్టిండ్రు, దానికి అన్నిటికీ సమాధానాలు చెప్పిండ్రు, ఇది రికార్డే కదా. తర్వాత మీరు ఏమన్నా చేసుకోండి అన్నాం, ఓ ఎంక్వైరీ జడ్జిని వేశారా, అక్కడి నుంచి వాళ్ళు వచ్చారా, ఇక్కడి నుంచి వీళ్ళు వచ్చారా? ఇవన్నీ జరుగుతుండగా ఇన్ని సంవత్సరాల సాంకేతిక అనుభవం ఉన్న ఒక మనిషి, అందుకే నేను నిన్న చాలా క్లుప్తంగా ఒకటే మాట అన్నా, నువ్వు తెలంగాణ వాడివైతే, మీరు అన్నారు నాకు తెలియదు ఆయన ఎవరు, తెలంగాణలో ఇట్లా జరుగుతున్నదని పది సంవత్సరాల తర్వాత అదేదో అయిన తర్వాత ఇవాళ నోరిప్పి దేనికి మాట్లాడుతున్నావు మాకు అర్థం కదా. ఎవరు ఎందుకు ఎప్పుడు మాట్లాడతారో మనం రాజకీయాలు చూడటం లేదా? నువ్వు సాంకేతిక నిపుణుడు కావచ్చు. What did you do when the design was bad? As a Telangana person, why did you not talk about that? And that too your advisor in the central this thing ఇరిగేషన్లో. That's not proper. ఎందుకు కొమ్ము కాస్తున్నాడు? నేను ఆరోపణ చేస్తున్నా. ఎందుకంటే గోదావరి నీళ్ళు inter state you know linking of రివర్స్లో ఇవాళ నీళ్లు తీసుకుపోవడానికి వాళ్ళు చేసే ఎత్తుగడల్లో భాగంగా ఈయన కథలు చెప్తున్నాడు. తీసుకొచ్చి ఇక్కడ పెడతాడట ఇచ్చంపల్లి దగ్గర. మరి ఇవన్నీ నేను మాట్లాడితే రాజకీయం అవుతుంది. ఆయన మాట్లాడింది సాంకేతికంగా, ఇతర సాంకేతిక నిపుణులు ఏం చెప్తున్నారో వినాలి కదా. దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో రెండు ఆర్టికల్స్ వచ్చాయా? సేమ్ సాంకేతిక నిపుణులే. అందుకోసం సాంకేతిక కోణాలు సాంకేతిక కోణంలో చర్చించాల్సిన అవసరాన్ని పక్కన పెట్టి రాజకీయ కోణంలో స్వార్థపరంగా మాట్లాడే దుష్టశక్తుల నుంచి ఈ సమాజం బాగుపడాలి. మీరు కోట్ చేశారు, నేను చెప్పాను. ధన్యవాదాలు.
సార్, ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ సంబంధించి ఎన్ని సీట్లు గెలవబోతుంది సార్? ముఖ్యంగా చెప్పాలంటే
చూడండి, ఊహాగానాలు ఇవన్నీ ఓకే. నేను చెప్తే ఈయన చెప్పిండు అనేది ఒకటి ప్రచారం, ఓకే. రాకపోతే రాదు అంటే ప్రచారం. ఈ ప్రచారంతో సంబంధమా? ప్రజలు గుర్తిస్తారు కదా. నేను అందుకే మొదలే చెప్పాను, మోడీ, రేవంత్, కేసీఆర్ ముగ్గురు ప్రజల ముందుకు పోయి ఏం మాట్లాడుతున్నారు అది ఇంపార్టెంటా? ఎన్ని సీట్లు వస్తాయనేది ఇంపార్టెంటా? రాజకీయాల్లో ఆ తాత్కాలిక పర్సెప్షన్స్తో చాలా మార్పులు వస్తాయి. నేను ఇంతకుముందు చాలాసార్లు వేరే దగ్గర చెప్పాను. As a matter of fact I always opposed you know other parties. Vajpayee మీద ఎవరైనా ఏలు పెట్టారా? మరి ఐదు సంవత్సరాలతో మళ్ళీ ఎందుకు రాలే? ఒక్క నిమిషం. ఎమర్జెన్సీ అనే ఒక్క పదం దేశమంతా పార్టీ పోయిందా? మళ్ళా అదే నాయకురాలు రెండు సంవత్సరాలు ఈ దేశంలో ఇంకెవరు లేరమ్మా, నువ్వే గత్యంతరం వేశారు, చేస్తారు, అయిపోయింది. ఎమర్జెన్సీ ఇదంతా పోయింది. అంటే రాజకీయాల్లో పర్సెప్షన్స్ పనిచేస్తాయి. ఆ పర్సెప్షన్స్ క్రియా క్రియేట్ చేయడానికి చేసే ఎత్తుగడల్లో మనం వాస్తవాలను చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వాస్తవాలు కొంత ఆలోచిస్తున్నారు, అవకాశం ఇచ్చారు, ప్రజాస్వామ్యం, ఆయన ముఖ్యమంత్రి అయిండు, కాంగ్రెస్ వచ్చింది, సరే అరవై మూడు అరవై నాలుగు సీట్లు కాదటమా? ఎంతలే తేడా, ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ తేడా. ఇంత అహంకారం, ఇన్ని మాటలు, ఓకే. మీరు చెప్పింది ఏమైనా చేస్తున్నారా? ఒకటే మాట, నవంబర్ ఇరవై ఏడు నాడు ఈసీ దగ్గర పోయి రైతు బంధు వద్దన్నది మీరే కదా, ఆ రోజు పైసలు ఉన్నాయి కదా. మరి తొమ్మిదో తారీఖు నాడే రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, తర్వాత రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను అన్నాడు. ఇప్పుడు ఇవన్నీ వింటే ఏ సమాధానం చెప్తారు? రైతులకు అర్థమైంది పొరపాటు చేశామని, పంటలు ఎండిపోయినాయి, నీళ్ళు ఉన్న నీళ్ళను సముద్రంలో కలిపారు. ఇంకా మీకు మీ టైం ఉంటే నేను నాలుగు గంటలైనా మాట్లాడతా, ఇరవై నాలుగు గంటలైనా మాట్లాడతా ఒక్కొక్క ఐటమ్ మీద. నీళ్ళు పోయినాయనంటే చాలా నమ్మరు. ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖు ప్రభుత్వం వచ్చింది. వీళ్ళు ఇంత గొప్పగా ప్రచారం చేశారు ఆరోపణ మీద, ఠీకే ఓకే నో ప్రాబ్లం, దానికి మీరు ఏమైనా చేసుకోండి అన్నారు, చేస్తున్నారు. అది అయిపోయిందా కథ? మరి ఉన్నప్పుడు డిపార్ట్మెంటు నీళ్ళను సేవ్ చేసుకోవాలి కదా. అన్నారం సుందిళ్ళ నుంచి నాలుగు టీఎంసీలు ఎందుకు వదిలేశారు? కళ్ళు మూసుకున్నారు. నిన్నగాక మొన్న టేల్పాండు నుంచి ఆంధ్ర వాళ్ళు దోసుకొని పోతుంటే కళ్ళెందుకు మూసుకున్నారు? ప్రభుత్వమా లేకుంటే ఇంకేమన్నా? ఏం చేస్తున్నారు? అదే కాదు, తుపాకులగూడెం నుంచి డిసెంబర్ ఏడు నుంచి మార్చి ఏడు వరకు సుమారు నలభై ఎనిమిది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిశాయి. అక్కడ మనకు తుపాకులగూడెంలో దేవాదుల ఎత్తిపోతల మోటార్స్ ఉన్నాయి. అవి మొత్తం కనుక హండ్రెడ్ పర్సెంట్ నడిపితే ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీల నీళ్లు మిడ్ మానేరుకి కానీ దీనికి కానీ దానికి కానీ వచ్చేది. ఇవాళ ఇరవై రెండు టీఎంసీల నీళ్లు ఉంటే తాగడానికి సమస్య ఉండకపోయేది, పంటలు ఎండిపోకుండా ఉండే సమస్య ఉండేది. అంటే ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో, మూడు మాటలు అంటాను, అనుభవరాహిత్యం, అవగాహన రాహిత్యం, అహంకారం, ఈ మూడే వాళ్ళే అంతే. లేదు ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కొనుగోలు ఎందుకు కొట్టలేవు? నువ్వు ఏడు వేల ఏడు వందల కోట్లు వేయలేదు ఇప్పటిదాకా. అది కూడా నేను ఇవాళ చూసినా ఓ మంత్రి ఏమన్నాడు, నాకే రాలేదన్నాడు. ఇంకోటి ఏమన్నాడు, ఇచ్చిన పైసలు రైతుల అకౌంట్ నుంచి మళ్ళీ వాపస్ గవర్నమెంట్కి వస్తున్నాయి. ఆయన రేవంత్ ఏమన్నాడు, ఐదు లక్షల మందే కదా ఐదు ఎకరాల పై చిలుకు అన్నాడు. ఆహా, వాళ్లకు ఇయ్యలేకపోయిందా? ఓకే, ఇవ్వలేకపోయిందంటే అది వైఫల్యం. అసలు మీకు పొరుగుంటే కదా, నువ్వు పదిహేను పదిహేను వేలని పదివేలు కూడా తెలియదు కదా, తేడా దయచేసి చూడండి. అటువంటప్పుడు నువ్వు యాభై వేల కోట్లు ఇస్తాం ఆగస్టు పదిహేను అని కథలు చెప్తే ఎట్లనే?
సార్, ముఖ్యంగా పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ బీజేపీ ఒక బీ టీమ్గా పనిచేస్తుంది అనేది మాత్రం కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు కూడా సభల్లో కావచ్చు, ఇతర సంబంధించిన సంభాషణ కూడా చేసింది. దానిపైన మీరు ఏమంటారు?
ఇగో చేతగానాడు చేతనేంత నీకు మాట్లాడతాడా? నీకు దమ్ముంటే రెఫరెండం అన్నావు కదా, నువ్వేమేమి చేసావు చెప్పు, చెప్తున్నావా ప్రజల ముందు? ఏం మనుషులయ్యా, దమ్ముందా? వచ్చావు కదా అధికారంలోకి, వంద రోజులు రెఫరెండం అన్నావు కదా, నువ్వు చెప్పింది చేస్తున్నావా? మూడే కదా చేసింది దాదాపు పదమూడిట్లో, మరి అదెందుకో మాట్లాడవు. ఇంకోటి, ఊళ్ళల్లో మనకు బాగా తెలుస్తుంది, ఏ తాగుబోతులు లేదా పని లేని వాడు ఉంటారు కదా కొంతమంది, గద్దె మీద కూర్చుంటారు, లేకుంటే ఆడ చెట్టు కింద నిలబడతారు. వచ్చేపోయే రైతులను గొడ్లను కొట్టుకుపోయి ఆయన నాగలి భుజం మీద వేసుకొని పొలానికి పోయేటోళ్ళని చూసుకుంటా, అరే వీడు ఎదురు వాడు ఎదురు ఇట్లా అంటుంటారు. ఇక వీడు ఏదో పిచ్చోడు తాగుబోతాడు వీనితో ఎందుకు అని వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎవరో ఒక్కరిద్దరు మూడు నాలుగు సార్లు అన్నాక ఒక్కటేసిపోతాడు, వాడు కింద పడతాడు. లుంగి సగం చిరిగిన బనీను ఓ తువ్వాలు ఉంటుంది, వాడు లేస్తాడు. లేచి తువ్వాల ఇట్లా ఇట్లానే వేసుకొని, ఇప్పుడైతే కింద పడేసినాం మళ్ళరా మళ్ళీ వచ్చినప్పుడు చూస్తారా అంటాడు. ఇగో ఇది ఈనాటి ముఖ్యమంత్రి చేసే పని. ఈయన ఇంతకంటే ఏం చెప్పటం? దమ్ము ధైర్యం ఉంటే ఈయన మాట్లాడేది ఆయన మాట్లాడేది ఆయన మాట్లాడేది మొదలే చెప్పిన దీని మీద చ చర్చ కొనసాగకుండా ఉండడానికి. అది
సార్, ఫోన్ ట్యాపింగ్ విషయానికి వస్తే ముఖ్యంగా బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ ముఖ్య నేతలే ఫోన్ ట్యాపింగ్ చేయించారని మాత్రం ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. అయితే చాలా సంబంధించి ఇద్దరు ఒక ముగ్గురు పోలీస్ ఆఫీసర్ కూడా అరెస్ట్ అయ్యారు. ప్రధానంగా ఇందులో ఎస్ఐబి చీఫ్ ప్రజెంట్ అబ్స్కాండింగ్లో ఉన్నారని చెప్పి కూడా చూపిస్తారు పోలీసులు.
ఓకే.
దీన్ని బీఆర్ఎస్ సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తుంది ఎదుర్కోవడానికి?
ప్రసారమైన ప్రచారమైన వార్తలతోటి ప్రశ్న. ప్రభుత్వ పరంగా ఆథెంటిక్గా ఇప్పటివరకు ఏం మాట్లాడలేదా? మాట్లాడారా?
ప్రెస్ మీట్లలో మాట్లాడరు అక్కడిక్కడ.
అదే ఎప్పుడు మాట్లాడారు? ఏ ముఖ్యమంత్రి మాట్లాడాడా? మాట్లాడలేదే. ఓకే, మాట్లాడు మాట్లాడతాడు అనుకుందాం, మాట్లాడిండు అనుకుందాం. అయితే ఏమైనా వద్దన్నారా ఎంక్వైరీ చేస్తే? అయితే ఏమైనా వద్దన్నారా ఎవరన్నా? ఎందుకు వద్దంటావు నువ్వు? ఇది మూడు వేల ఏడు వందల కోట్ల ఇది కాళేశ్వరం బరాజు, లక్ష్మీ బరాజు, ఎనభై పిల్లలు ఉంటే మూడు పిల్లర్లు పోతే మూడు వేల ఏడు వందల కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్లు తిన్నామనే దౌర్భాగ్యం మాటలు మాట్లాడేవాళ్ళు ఇవాళ ఎన్ని మాటలు మాట్లాడితే ఎంక్వైరీ చేసుకోండి వద్దన్నారా? ఆ యాక్ట్ ఏందో తెలియదా? ఈ ఎస్ఐబి కానీ ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తారో తెలియదా? ఏ ప్రభుత్వంలో ఏం చేశారో తెలియదా? తెలుసుకోవాలనుకుంటే తెలుస్తుంది. ఆరోపణ చేయాలంటే ఇట్లా చేయాలి. అది కూడా నేను మాట్లాడద్దు, కిందికి లీకులు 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 అంతే. దమ్ము ఉంటే చెయ్యి, జడ్జిని పెట్టారు కదా కాళేశ్వరం మీద, అటువంటిది ఇంకోటి వద్దానవా? నీకు ఎందుకు ధైర్యం లేదు? తెలుసు నాకు ఎందుకు ధైర్యం లేదు. ప్రచారం
IT మంత్రిగా పనిచేశారు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది.
IT మంత్రిగా పనిచేసినా చేయకున్నా రాజకీయాలను అర్థం చేసుకున్నవాడిని కాబట్టి చెప్తున్నా.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే వీళ్ళు పోలీస్ ఆఫీసర్లు వాళ్ళే రిటైర్మెంట్ చేస్తారు, వాళ్ళే రాజీనామా చేసేసారు సార్ స్వయం.
నాకు అదంతా తెలియదు. ఒకటి దురదృష్టం ఏంటంటే మూడో తారీఖు రిజల్ట్స్, నాలుగో తారీఖు కేసు ఫైల్ అయింది పోలీస్ స్టేషన్లో. ఎవరయ్యా చేసింది? ఆయన పై ఆఫీసర్ కేసు ఫైల్ చేశాడు. మీకు డీటెయిల్స్ ఉన్నాయి చెప్తాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన కింద పనిచేసిన ఆయన మీద డిసెంబరు నాలుగో తారీఖు, డిసెంబరు మూడు ఫలితాలు వచ్చాయి. ఇంకా గవర్నమెంట్ ఫామ్ కాలే, ఆయన మీద కేసు పెట్టిందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు డిసెంబరు నాలుగో తారీఖు దాకా గడిబీకిండ వాడు. నేనంట ఎప్పుడు తెలిసింది, ఏం తెలిసింది? నీ దగ్గర పనిచేసినాడే కదా, అంటే నువ్వు కూడా భాగస్వామే కదా, నువ్వు కూడా డ్యూటీని విస్మరించినావు కదా.
నేనా అవకాశం ఉంటే నేనేం చేసేవాడినో షాక్ తినేవాళ్ళు మీరు.
మూడోసారి అధికారంలోకి వస్తే హైదరాబాద్ను కేంద్ర పాలిత ప్రాంతంగా మారుస్తుందని బీఆర్ఎస్ అంటుంది. ఎన్నికల్లో లబ్ధి పొందడానికే బీఆర్ఎస్ ఆ వ్యాఖ్యలు చేసిందా? అసలు కేంద్రానికి హైదరాబాద్ను కేంద్ర పాలితంగా ప్రాంతంగా మార్చడానికి అవసరం ఏముంది?
అసలు రాష్ట్ర విభజనప్పుడే అవసరం లేదు, అయినా ఉమ్మడి క్యాపిటల్ పెట్టారు. ఎందుకు పెట్టారు? తృప్తిపరచడానికి, రాజకీయ కోణం. అదే పని ఇప్పుడు చేస్తారేమో, అందుకే ఈ కథనేమో ఓట్ల కోసం కదా. ఇక్కడ సెటిలర్స్ ఉన్నారు, మేము కూడా చాలామంది ఉన్నాం కదా, మాకు ఈ ప్రభుత్వం ఎందుకు, సెంట్రల్ మీరు తీసుకోండి అనే అవకాశం ఉన్నది కాబట్టి ఆ అవకాశం రాకుండా ఉండడానికి పార్లమెంటులో మన సంఖ్యాబలం కనుక పెరిగి ఉంటే, మనం మాట్లాడగలిగితే చిత్తు చిత్తు చేసేటువంటి ప్రశ్నలు దేశమంతా వింటది కాబట్టి ఓట్లు ఇటువంటి అవకాశాలు వస్తున్నాయి. ఇప్పుడు గోదావరి నీళ్ళు ఎందుకు ఇంటర్లింకింగ్ ఎందుకు వచ్చింది మీకు తెలుసా? ఇంటర్లింకింగ్ మీరు డీప్గా పోయినారా లేదా? దురదృష్టం, అది మొదటి నుంచి వచ్చింది, మొదటి నుంచి వద్దంటున్నాం. కేసీఆర్ గారు అయితే అసలు ఇంకా నేను అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు కూడా వద్దన్నాం, వాళ్ళు వచ్చి మీటింగ్లు పెట్టారు, వద్దన్నాం. ఇవాళ పార్లమెంటులో ఇంటర్లింకింగ్ కోసం బడ్జెట్ ఐదు వందల కోట్లు అని కేటాయించి అప్పటి వరకు ఒక రిపోర్ట్ లేదు, ఒక ఆఫీస్ లేదు, బడ్జెట్ పెడతారా? ఎవరయ్యా ఎదురు తిరిగింది? టీఆర్ఎస్ ఎంపీలు తిరిగితే అప్పటిదప్పుడు హైదరాబాద్లో ఒక ఆఫీస్ అని పెట్టారు, ఎందుకంటే ఎక్స్పోజ్ అవుతారు కాబట్టి. అంటే ఏమన్నట్టు ఆ అవకాశం ఇస్తే నీళ్ళెట్లా తీసుకుపోతున్నారో, పోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, వెదిరేలాంటి వాళ్ళు ఏ రకంగా వ్యాసాలు రాస్తున్నారో అట్లనే ఇది కూడా చేసి తెలంగాణ, ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీకి ఫుట్హోల్డ్ కావాలి, ఏం చేసినా ఇక్కడ అయ్యే పరిస్థితి లేదు, గతంలో లేదు, ఇప్పుడు లేదు. అందుకోసం ఎక్కడో ఓ తీరుగా చేయడానికి చేసే ప్రయత్నంలో పొత్తులు ఇటువంటి అవకాశాలు ఇచ్చి తమ ఉనికిని కాపాడుకునేందుకు, తమకు నాలుగు ఓట్లు తెచ్చుకునేందుకు, లేకుంటే తమ పట్ల వీళ్ళు భక్తి విధేయతతో ఉండే విధంగా రాజకీయాల్లో అణగదొక్కడానికి చేసే ప్రయత్నంలో జరిగే అవకాశాన్ని ముందస్తుగా గుర్తించి దాన్ని నిలుపు చేయడానికి చేసే ప్రయత్నంలో ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి తెలంగాణ పార్లమెంట్ మెంబర్లు ఎక్కువ మంది ఉండాలా, ఎక్కువ మంది ఉంటే తెలంగాణ సాధించిన వాళ్ళం కాబట్టి, తెలంగాణ హక్కుల కోసం పోరాటం చేసిన వాళ్ళం కాబట్టి, తెలంగాణ ప్రయోజనాలను కాపాడలేకుండా ఇటువంటి ఎత్తుగడలతో ఏమైనా చేశాడా? రీఆర్గనైజేషన్ బిల్లో ఉన్న ఏమైనా చేశారా? బీజేపీ అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా, ఏ ఒక్కటి చేయలేదు కదా, నేషనల్ ప్రాజెక్ట్ రాలేదు కదా, కోచ్ ఫ్యాక్టరీ లేదు కదా, ఐరన్ ఫ్యాక్టరీ లేదు కదా, మరి ఏం మాట్లాడతారు? పార్లమెంట్లో మాట్లాడడం ఇది కూడా చేస్తే రాజకీయ కోణంలో వాళ్ళు చేస్తే మంచిది కాదని చెప్పడానికి చేసే దీంట్లో ఎక్కువ మందిని గెలిపించాలని కోరుతున్నాం. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలకు మేము చెప్తున్నాం. మేము చెప్పేది అబద్ధాలైతే మరి వాళ్ళు చెప్పేటి ఎన్ని నిజాలో ఒక్కసారి చూడండి. ఈ అవకాశం రాకుండా ఉండడానికి చేసే ప్రయత్నంలో అనే మాట, వాళ్ళు అవకాశాలు తీసుకొని చెప్పిన దాన్ని చేస్తలేరనేది కూడా పరిగణలోకి లేకుండా చర్చలు అయితే ఎట్లనే?